నూతన వాహన ప్రాప్తి, గతంలో ఉన్నటువంటి సమస్యలు తొలగి జీవనం ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి, మేషరాశి వారికి నరఘోష అధికంగా ఉంటుంది. మంగళవారాలు నియమాలు పాటించి మన దగ్గరలో ఉన్నటువంటి శివాలయాల్లో రుద్రాభిషేకం కానీ లేదా వీలైనప్పుడు శ్రీశైలంలో కానీ జాగరణ చేసి ఆ జపతపాదులు చేయించుకోవడం వలన ఈ నరఘోష నుంచి వారు దూరంగా ఉంటారు మేషరాశి వారు. అట్లాగే వృషభ రాశి, రెండవదైనటువంటి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి, అలాగే మృగశిర 1, 2 పాదముల వారు. ఈ వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి జన్మగురుడు అయినా రాహు బలం, శని బలం చాలా బాగుంది. జీవితం చాలా సంతోషంగా ఆనందంగా గడుస్తుంది. నూతన వాహనములు, అలాగే వివాహం కాని వారికి వివాహము ఈ సంవత్సరం తప్పక జరుగుతుంది వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి కూడా వీరిని చూస్తే ఎదుటివారికి ఈర్ష్య, అసూయ, తట్టుకోలేనితనం అధికంగా ఉంటాయి. వీరు శనివారం నియమం పాటించడం చాలా ఉత్తమం. వీరు ప్రతిరోజు కూడా ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన వీరికి ఉపశమనం కలుగుతుంది. ఇకపోతే మూడవది మిథున రాశి. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదముల వారు. వీరికి ఆదాయం 14, ఖర్చు 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రములుగా ఉంటుంది. ఉద్యోగములు చేసేవారికి, అలాగే గృహ నిర్మాణములు చేసేవారికి వారి యొక్క పనులు సకాలంలో పూర్తవుతాయి. వీరు పుణ్యనది స్నానములు చేస్తూ ఉంటారు. దూర ప్రయాణములు చేయటం జరుగుతుంది. వీరికి కూడా నరఘోష అధికంగానే ఉంది. వీరు కూడా మంగళవారము, శనివారము రెండు కూడా ఉపవాసం ఉండి శివకేశవుల యొక్క నామస్మరణ చేసుకోవడం వలన వీరికి ఉపశమనం కలుగుతుంది. ఇకపోతే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి, ఆశ్లేష నక్షత్రముల వారు ఉంటారు. ఈ కర్కాటక రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 2, రాజపూజ్యం 7 అనగా మంచి 7, అవమానం 3.
వీరికి అధికంగా ధనం వ్యయం అధికంగా ఉంటుంది. అష్టమ శని ప్రభావం తగ్గిపోయింది. అలాగే వీరికి కూడా సుదూర ప్రాంతాలు ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఈ కర్కాటక రాశిలో వారికి దూర ప్రాంతాలకు బదిలీలు జరుగుతాయి. ఈ రాశి వారికి మీరు చేసుకున్నటువంటి పుణ్యము లేదా ఈ ఏదైతే ఉంటాయో వాటి వలన వారి యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. ఈ రాశిలో ఉన్న వారికి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వీరు కూడా దేవాలయ సందర్శనం వల్ల వీరికి కొంతలో కొంత మంచి జరుగుతుంది. ఇక తరువాత సింహరాశి, మఖా నక్షత్రము, పుబ్బ, ఉత్తరా నక్షత్రంలో ఉన్న వారికి ఈ సింహరాశి వారికి ఆదాయం 11, ఖర్చు 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ సింహరాశి వారికి మొదట అంటే చైత్ర వైశాఖము జ్యేష్ఠమాసములు 3 నెలలు కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఆ తరువాత నుండి చాలా గురుడు బలంగా ఉండటం వలన రాహుకేతువుల ప్రభావం వల్ల కొంత శుభాశుభ మిశ్రములుగా ఉంటాయి. పనులు వారు ఎన్నుకున్నటువంటి రంగంలో ఉన్నటువంటి పనులు కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయి. ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు మంగళవారాలు చేయటం వలన పంచాక్షరి ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని జపించడం వలన వారికి ఉపశమనం కలుగుతుంది. ఇక కన్యారాశి, ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త నక్షత్రము, చిత్త 1, 2 పాదములు వారు. వీరికి అన్ని విధాలా చాలా బాగుంది. గృహ నిర్మాణములు కలిసి వస్తాయి. నూతన వాహనాలు కొంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లభిస్తాయి. వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి తప్పకుండా వివాహం జరుగుతుంది. ఈ కన్యారాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజపూజ్యం 6, అవమానం 6, అన్నీ సరి సమానంగా ఉన్నాయి రాజపూజ్య అవమానాలు. అలాగే ఈ కన్యరాశి వారికి నరఘోష ఎక్కువగా ఉంది. ఈ నరఘోష వలన వీరు ఆంజనేయ స్వామిని కానీ సుబ్రహ్మణ్య స్వామిని కానీ పూజించడం వలన వీరికి నరఘోష కొంతలో కొంత తగ్గుతుంది. ఇక తులారాశి, చిత్త 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము, అలాగే విశాఖ 1, 2, 3 పాదములు. వీరికి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారం అన్నట్లుంటుంది. అన్ని రంగాల వారికి కూడా చాలా బాగుంది. వీరు స్థిరాస్తులను ఏర్పరచుకుంటారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. నూతన వాహనాలను కూడా వీరు ఈ తులారాశి వారు కొనుక్కుంటారు.
వీరు చేయవలసినటువంటి నియమాలు మంగళవారాలు కానీ శనివారాలు కానీ, ఒక 7 శనివారాలు కానీ 7 మంగళవారాలు కానీ మన దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలు, వైష్ణవ దేవాలయాలు కానీ లేదా శివాలయానికి కానీ వెళ్ళి దర్శించుకోవడం వలన 7 వారాలు ఆ వెంకటేశ్వరుని కనుక దర్శనం చేసుకుని అర్చించి చేయించడం వలన కానీ వీరికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఇక వృశ్చిక రాశి, విశాఖ 4వ పాదము, అనురాధ నక్షత్రము, అలాగే జ్యేష్ఠ నక్షత్రము వారు వీరికి వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14, రాజపూజ్యం 5, అవమానం 2. మంచి చాలా ఎక్కువ ఉంది. అష్టమ గురుడు అయినప్పటికీ కూడా 9 గ్రహాల్లోనూ ఒక గురుడు తప్ప మిగిలిన 8 గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి. కనుక ధనం ఖర్చు అయినా కూడా వీరికి ఎక్కడికి వెళ్ళినా వీరికి ధనం లభిస్తుంది. అలాగే తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. నూతన వాహనములు, గృహలాభములు, అలాగే కుటుంబం వలన కూడా వీరికి వృద్ధి బాగా ఎక్కువగా ఉంది. వీరు కూడా అన్ని రకాలుగా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంది. ఖర్చు ఎక్కువగా ఉండి డబ్బు తక్కువ ఉన్నా సరే వీరికి గ్రహ సంచారం చాలా బాగుంది. అలాగే వీరికి శని రాహువులు కూడా బలంగా ఉండటం వలన అన్ని రకాలుగా లాభిస్తుంది. వీరిని చూస్తే ఎదుటివారికి ఈర్ష్యాసూయలు ఎక్కువగా ఉన్నాయి. కనుక వీరు శనికి జపము కానీ దానము కానీ లేదా మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం వలన ఈ వృశ్చిక రాశిలో ఉన్న వారికి కొంత ఉపశమనం కలుగుతుంది. ఆ తదుపరి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారి నక్షత్రములు మూలా నక్షత్రము, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రములు. ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజపూజ్యము 1, అవమానం 5. ఈ సంవత్సరం కూడా వీరికి యోగదాయకమైనటువంటి కాలము. ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. నిరుద్యోగస్తులకు ఉద్యోగం తప్పక లభిస్తుంది. వీరు కూడా శని మంగళవారములు చేసుకోవడం వలన నరదోషం నుంచి తప్పుకుంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి, ధనుస్సు రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే వివాహం కాని వారు ఉంటారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా తప్పక కలిసి వస్తుంది. అట్లాగే మకర రాశి, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం అనగా మన వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం శ్రవణ నక్షత్రము. శ్రవణ నక్షత్రము ధనిష్ట 1, 2 పాదములు. ఈ సంవత్సరం వెంకటేశ్వర స్వామి వారి ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారికి గత 7.5 సంవత్సరాల నుండి కూడా ఈ మకర రాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరంతో ఇంకొక 2 రోజులుంటే ఈ ఏలినాటి శని ఈ మకర రాశి వారికి తొలగిపోతుంది. మంగళవారం నుండి ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తొలగిపోయి వారు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. వారు గత 7.5 సంవత్సరముల నుండి పడుతున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వారు మధ్యలో ఏమైతే కార్యక్రమాలు కానీ నిర్మాణాలు కానీ ఆగిపోయాయో అవన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. వారికి రావాల్సినటువంటి బాకీలన్నీ కూడా తిరిగి వస్తాయి. వీరికి కూడా నరఘోష అధికంగా ఉంది. వీరు కూడా మంగళవారము అలాగే గురువారం నాడు గురుడికి జపం చేయించుకోవడం వలన, గురువారం నాడు పూజలు చేయించడం వలన వీరికి రుద్రాభిషేకము లేదా గురుడికి శనగలు దానం చేయడం వలన, గోమాతను పూజించడం వలన ఈ మకర రాశి వారికి ఉపశమనం కలుగుతుంది. ఇకపోతే కుంభరాశి ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు కుంభరాశి వారు. ఈ సంవత్సరం కూడా ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని కుంభరాశి వారికి ప్రారంభమైంది. వీరికి గత సంవత్సరంన్నర కాలం నుండి ప్రారంభమైంది. గత సంవత్సరం జనవరి నుండి వీరికి కుంభరాశిలో ఉన్నటువంటి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. వీరికి ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 7, అవమానం 5. వీరికి రాజపూజ్యం చాలా బాగుంది. అట్లాగే వీరు కూడా మంగళవారములు చేయటం వలన, రాహుకి జపం చేయించుకోవడం వలన వీరికి కుంభరాశిలో ఉన్నటువంటి వారికి, అలాగే ప్రత్యేకించి శని త్రయోదశులలో ఈ కుంభము మీనరాశిలో ఉన్నటువంటి వారు తప్పక శని త్రయోదశుల్లో శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం వలన చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి కుంభరాశి వారు. తదుపరి మీనరాశి.
అలాగే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు మనశ్శాంతి ఉండదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారు ఊహించని సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా గడ్డుకాలంగా ఉంది. కొద్దిగా కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇకపోతే మీనరాశి ఆఖరిది. ఈ మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రముల వారు ఉంటారు. వీరికి కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది. ఈ ఏలినాటి శని వీరికి గత సంవత్సరం కాలం నుండి ప్రారంభమైంది. వీరు కూడా విలువైనటువంటి వస్తువులు చాలా ఎక్కడైతే వేసుకుని వెళ్తారో పట్టుకెళ్తారో చాలా జాగ్రత్తగా 1కి 2 సార్లు చూసుకోవడం మంచిది. మనకు తెలియకుండానే చేయి జారిపోయే అవకాశం ఉంది ఈ మీనరాశి వారికి. అలాగే ఉద్యోగస్తులు అధికారుల వలన ఇబ్బందులకు గురవుతారు, అలాగే అవమానాలకు గురవుతారు. కనుక ఈ మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది ఉద్యోగస్తులు. ఈ మీనరాశిలో ఉన్నవారికి పితృసూతకములు మాతృసూతకములు కలిగేటువంటి సూచన ఉన్నది. కనుక ఈ మీనరాశిలో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. వీరికి ఆదాయం 5, ఖర్చు కూడా 5, రాజపూజ్యం 3, అవమానం 1. మంచి ఎక్కువగా ఉంది. వీరు మనోధైర్యంగా ఉండాలి. అట్లాగే వీరికి ఆ దైవబలం ఎక్కువగా ఉంది. ఈ దైవబలం వలన వీరు ఎక్కడైనా వారి యొక్క వాక్చాతుర్యంతో రాణించగలుగుతారు. వీరికి కూడా మంగళవారములు అలాగే రాహు కేతువుకి జపములు చేయించుకోవడం చాలా మంచిది. వీరు కూడా ఒక్కసారైనా శ్రీశైల క్షేత్రాన్ని దర్శించడం వలన ఈ మీనరాశి వారికి కొంత సమస్యల నుండి బయటపడతారు. వీరు కూడా వీలైతే మందపల్లిలో ఉన్నటువంటి శనేశ్వరుడి దగ్గరికి వెళ్ళి తైలాభిషేకం చేయించుకోవటం మంచిది. మొత్తం మీద ఈ యొక్క 12 రాశులలో వారికి కూడా ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రముగా ఉన్నది. 12 రాశుల్లో 10 రాశుల వారికి శుభాశుభ మిశ్రములుగా ఉన్నది. 2 రాశులకు మాత్రము చాలా బాగుంది. కనుక ఈ 12 రాశుల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా శివకేశవుల్ని దర్శించడం, శివకేశవుల యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండడం, అలాగే కీర్తనలు అనగా పాటలు, ఆ దేవుడి పాటలు పాడుకోవటం, ఎక్కడైతే దేవాలయాల్లో ఏదైనా ఒక శుభ కార్యక్రమాలు జరుగుతాయో దేవుడికి సంబంధించిన సంబరాలు కానీ పూజలు కానీ అభిషేకాలు కానీ చేస్తారో అక్కడికి వెళ్ళి చూడటం వలన, వాటిలో మనం పాలు పంచుకోవడం వలన ప్రజలందరికీ కూడా సర్వత్ర జయప్రదముగా ఉంటుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమనీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.